సూపర్ సూపర్. మళ్ళీ మళ్ళీ యాత్ర త్రీ ఉంటది. ఇదే ఇదే రేంజ్ లో ఇదే రేంజ్ లో మళ్ళీ సీఎం ముప్పై సంవత్సరాలు పోయి జగన్మోహన్ రెడ్డి. జై జగన్, సూపర్.
జగన్ గారు సూపర్.
జై జగన్.
సూపర్ సూపర్, అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయా?
జై జగన్.
మళ్ళీ జగన్ గెలుస్తారంటారా?
ఆ జగన్ గెలుస్తాడు కన్ఫర్మ్.
ఎలా ఉంది?
జై జగన్ సూపర్ అన్న.
పిచ్చ చేసిందన్న, చింపేశాడు.
మామూలు
సూపర్
ఎలా ఉంది సినిమా?
సూపర్ సూపర్ అన్న, సూపర్.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందన్న.
ఎంత టీ షర్ట్ వేసావు కదా, బాగుందని
టీ షర్ట్ ఏముందన్న, సినిమా చూసే చెప్తున్నా కదా.
నువ్వు కూడా సినిమాకి వచ్చావు, ఎలా ఉందన్న?
రాజశేఖర రెడ్డి గారి story super, Jagan story super. Jagan దేవుడు అన్న, జగన్ నిరుపేదల దేవుడు, జగన్ దేవుడు, జగన్ సూపర్. రాజశేఖర రెడ్డి గారి తనయుడు సీఎం అయినందుకు జగన్ గారు ఆశ నెరవేరుస్తారు, మళ్ళీ సీఎం అవుతాడన్న.
ఎలా సినిమా ఎలా ఉంది?
సూపర్ బాగుందన్న సినిమా.
ఎవరు రండి. జై జగన్.
సినిమా చాలా అద్భుతంగా ఉంది. సినిమా చాలా అద్భుతంగా ఉంది. జగన్ గారి క్యారెక్టర్ ని జీవా చాలా అద్భుతంగా చేశారు, చాలా బాగుంది.
రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ సీన్
మరొకసారి పెద్ద ఆయన మమ్మల్ని మమ్మ మా దగ్గర తీసుకొచ్చారు. ఇది డైరెక్టర్ డైరెక్టర్ గారు, చాలా thank you director గారికి.
అన్ని బాగున్నాయా సినిమాలో?
సినిమా రాజకీయ పరంగా నాకు అనిపించలేదు. చాలా జగనన్న పరిపా జగనన్న గురించి, జగనన్న వ్యక్తిత్వం గురించి చాలా బాగా చూపించారు సినిమా. అవి రెండు చాలా అద్భుతమైన సినిమాలు. అవి అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పాలి, రెండు చాలా బాగున్నాయి.
సినిమాలో హీరో యాక్షన్
చాలా అద్భుతంగా నటించారు ఈ సినిమాలో. హీరో పాత్ర చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
Twenty four C M super Jagan cinema super అన్న.
బాగుంది సినిమా, సూపర్ ఉంది, చూడొచ్చు. క్లాస్ సినిమా. మమ్ముట్టి యాక్టింగ్ జీవా చింపేశాడు, లాస్ట్ జగన్ దింపేశాడు. పైకి పేరుస్తా, పైకి పేరుస్తా.
రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారా జగన్మోహన్ రెడ్డి గారు సినిమాలో?
అరా అర్థం కాదా?
పవన్ కళ్యాణ్ కొజ్జా.
క్యారెక్టర్ ఎవరిగా ఉంది?
జీవా ఉంటాడంటే మమ్ముట్టి ఫస్ట్ లో కొత్త ఉంది. జీవా మాసంగా ఆస్తి చూపించాడు, పైకి వేస్తా.
సినిమా చాలా బాగుంది. సినిమా మనకి మనకి తెలియని మనకి తెలియని
జగన్ సీఎం అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వందకి వందకి వెయ్యి పర్సెంట్
యాత్ర సినిమాలో
సినిమా చాలా పాజిటివ్ గా ఉంది. అసలు మనకు తెలియని చాలా విషయాలు మనకి సినిమాలో కూడా తెలుస్తాయి. కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు ఏమేం చేశారో మనం అన్ని సినిమా చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. మళ్ళీ జగనే సీఎం, వందకి వెయ్యి పర్సెంట్ జగనే సీఎం. జై జగన్.
కాకుండా ఆ నాన్నగారు చేసిన, ఇతరులు చేసిన ప్రజలకి సంక్షేమ పథకాలు నెంబర్ వన్ గా చేశాడు. మంచి వ్యక్తి. ఈ సినిమాకి అందుకే అంత ఆదరణ.
చాలా బాగుంది. శివ మేక గారు you know non political గా తీశారు మూవీని. చాలా బాగుంది. ఆయన జరిగింది జరిగినట్టుగానే చెప్పారు. ఏది ఎలక్షన్ స్టంట్ లాగా నాకైతే అనిపించలేదు. సో ఇవన్నీ ఇంత రెస్పాన్స్ ఇదంతా చూస్తుంటే సినిమా బ్లాక్ బస్టర్. ఇదంతా కాదు, పక్కన పెట్టండి. Again C M Jagan, C M twenty twenty four again Jagan. జై జగన్.
సినిమా వెళ్ళిపోయింది.
చాలా బాగుంది, చాలా బాగా తీశారు. జగన్ గా చేసిన ఆయన క్యారెక్టర్ బాగా సెట్ అయింది. దానికి బాడీ నేచర్ గా
సూపర్ కేక రెండు సార్లు జీవితకాలం మర్చిపోయింది.
జై జగన్. రెండు సార్లు
ఎలక్షన్ ముందు సినిమా కదా, ఎలక్షన్ ముందు సినిమా రిలీజ్ చేశారు కదా, దీని ప్రభావం ఏమైనా ఎలక్షన్ మీద ఉంటుందా?
అవునండి, దీని మీద ప్రభావం కాదండి, ఆయన డెవలప్మెంట్ ఎలా అయింది ఆ సినిమాకి ఈ సినిమాకి చాలా డిఫరెంట్. మన రాష్ట్రం
అంటే రాజశేఖర రెడ్డి గారి అభివృద్ధి గురించి చూపించారా, జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి గురించి చూపించారా సినిమాలో?
రెండు అండి. ఏదో బేసిక్ ఆయన ఎట్లా వచ్చారు డిపెండెంట్ గా ఫస్ట్ నుంచి, ఆయన పార్టీ ఎలా స్థాపించారు, ఆయన చేసిన సేవలు, పార్టీని ఏ విధంగా తీసుకురావాలి, ప్రజలు ఎలా మమేకయ్యారు, అన్ని ఆయన డెవలప్మెంట్ ఎలా అయిందని బేసికల్ గా పార్టీ గురించి కాదు, ప్రజల్లో ఎలా వెళ్ళారు, ఆయన పథకాలు ఎలా విధంగా తీసుకొచ్చారు ప్రజల్లోకి అనేది బాగా చూపించారు.
ఉన్నది ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగా చూపించారా, లేదా ఏమైనా కల్పితాలు జరిగాయి?
ఉన్నది ఉన్నట్టుగానే చూపించారు. ఆయన ఏం లేదండి, ఉన్నది ఉన్నట్టుగానే చూపించారు, కల్పితాలు ఏం ఆ సీన్లు ఏం చూపించలేదండి, అలాంటివి ఏం చూపించలేదు. ఆయన ఏ విధంగా ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు ఏ ఏ దేని గురించి ఆలోచించారు, అప్పటికి కూడా ప్రజల గురించి ఆలోచించినట్టు చూపించారు. కానీ వెళ్ళింది దాని గురించి అప్పుడు ఏం చూపించలేదు. చాలా బాగా చూపించారు
ప్రజలకి ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు చేసి చూపించారు.
చూపించారు చాలా సినిమా బాగుంది, చాలా బాగుంది.
ఒక నిమిషం. అలా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా అద్భుతంగా ఉంది అన్న. ఒక్క నిమిషం, చాలా బాగుంది సినిమా. యాత్ర టూ జగనన్న జీవితంలో జరిగిన జగనన్న జీవితంలో జరిగిన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన జగనన్న చరిత్ర గురించి, జగనన్న యాత్ర గురించి చాలా అద్భుతంగా తీశారు మహి వి రాఘవ్ గారు.